తెలంగాణ పదవ తరగతి ఫలితాలు అయితే మరొక రెండు మూడు రోజులు అయితే రాబోతూ ఉన్నాయి. పదవ తరగతి ఫలితాలు మరో నాలుగు లేదా ఐదు రోజులు విడుదల కాబోతూ ఉన్నాయి. ఫలితాలకు సంబంధించిన ప్రక్రియ దాదాపు పూర్తయింది. విడుదల తేదీ ఖరారు చేయాలని చెప్పేసి కోరుతూ ప్రభుత్వం పరీక్షల విభాగం ప్రభుత్వానికి దస్త్రం అయితే పంపించింది. దాన్ని ఉన్నతాధికారులు ముఖ్యమంత్రి ఆమోదం కోసం పంపించినట్లు సమాచారం. ఈ నెల రెండవ తేదీతో పదవ తరగతి ప్రధాన పరీక్షలు ముగియగా పదిహేనవ తేదీతో జవాబు పత్రాల మూల్యాంకనం కూడా ముగిసింది. పరీక్షలకు దాదాపు ఐదు లక్షల మంది అయితే హాజరయ్యారు. ఇప్పుడు అన్నీ కూడా అయితే పూర్తయిపోయి ఇప్పుడు రిజల్ట్ ఇవ్వడమే మిగిలింది. అయితే రిజల్ట్ ఇవ్వడానికి ప్రభుత్వం ఖాళీ ఉన్న టైంలో అయితే ఇస్తుంది కాబట్టి ప్రభుత్వానికి అయితే వీరైతే పంపించారనమాట. సో మీరు డేట్ చెప్తే ఆ డేట్ బట్టి అయితే ప్రకటిస్తామని చెప్పేసి సో వారు ఒకటి రెండు రోజుల్లో డేట్ అయితే ప్రకటించబోతున్నారు. అంటే మనం చూసుకున్నట్లయితే ముప్పయో తారీఖున సెప్టెంబర్ ముప్పైన తెలంగాణ టెన్త్ ఫలితాలు అయితే విడుదల కాబోతున్నాయి. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.